Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వచ్చినట్టు పేపర్లు వచ్చిన కార్టూన్లు చూద్దాం. అన్ని పేపర్లు ఇవాళ కార్టూన్లు వచ్చినాయి, అన్ని పేపర్లు వచ్చినాయి, చాలా బాగున్నాయి. చూద్దాం. ఇదం జగత్ సాక్షిలో వచ్చినట్టుగా ఇదం జగత్ టైటిల్తో పేరుతో వస్తుంది. ఎగ్జిట్ పోల్స్ గురించి, అంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ గురించి ఇందులో వచ్చిన కార్టూన్ ఇది. ఇద్దరు కాంగ్రెస్ నేతలు ఏమనుకుంటారంటే ఎగ్జిట్ పోల్ చర్చలో మేము పాల్గొనమని చెప్పారు. ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. చెప్తే దీనికి కామెంట్ ఏంటి, సెటైర్ ఏంటంటే, మంచి పని చేశారు సార్, లేకుంటే ఎగ్జిట్ పోల్లో గెలుస్తున్నాం, ఒరిజినల్ పోల్స్లో ఓడిపోతున్నాం, లేదంటే ఒరిజినల్ పోల్స్లో గెలుస్తున్నాం, ఎగ్జిట్ పోల్స్లో ఓడిపోతున్నాం, ఇవన్నీ చర్చకు వస్తుంది. అసలు మనం అందులో పాల్గొనుకుంటుంటే బెటర్ కదా, మంచి ఐడియా ఇది అనే విధంగా చర్చలు జరుగుతున్నాయి కాంగ్రెస్లో. అంటే ఎగ్జిట్ పోల్లో, ఎందుకంటే గతంలో హర్యానా విషయంలో కావచ్చు, జమ్మూ కాశ్మీర్ విషయంలో కావచ్చు, ఎగ్జిట్ పోల్స్ కూడా తలకిందులు అయిపోయినాయి. చాలా ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ తలకిందులు అయిపోయినాయి. ఎగ్జిట్ పోల్స్ వివిధ పార్టీలు, అంతేకాకుండా ఎగ్జిట్ పోల్లలో వివిధ పేపర్లు, వివిధ ఛానళ్ళు, ఎగ్జిట్ పోల్ సంస్థలు చేసేట వాటిని నమ్మకుండా వాళ్ళు స్వతహాగా చేయించుకుంటున్నారు అన్ని నియోజకవర్గాల్లో. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ఒక ట్రెండ్ అని చెప్పుకోవచ్చు. ఇది ఎగ్జిట్ పోల్ మహారాష్ట్ర సంబంధించినట్టుగా సాక్షిలో వచ్చినట్టుగా సెటరికల్ కామెంట్ అండ్ కార్టూన్. రాబందులు కనుమరుగైపోయినాయి, జాడ లేకుండా పోతున్న పక్షులు. అంతేకాదు పిచ్చుకలు కూడా చచ్చిపోతున్నాయి. రాబందులు, పిచ్చుకలు, గోరెంకలు, ఆ రామచిలుకలు ఎక్కడ పోయినాయో పాపం, గోరెంకలు ఎక్కడ పోయినాయో, గువ్వలు, గోరెంకలు, రకరకాల సీతువలు, దాంతోపాటు బురకలు, కౌసులు అన్నీ అంతరించిపోయినాయి. మొత్తం గ్రామాలలో కూడా కనపడతలేవు. అలాంటి పరిస్థితి వచ్చింది. మొత్తం ఏ పక్షి జాతి లేకుండా పోతుంది. మొత్తం పక్షులు అంతరించిపోతున్నాయి, కాలుష్యం పెరిగిపోతుంది, రేడియేషన్ పెరిగిపోతుంది. అయితే ఈ విధంగా ఇది ఒక విధంగా ఒక అధ్యయనంలో తేలితే రాబందులు కనుమరుగైపోతున్నాయి, ఆల్మోస్ట్ అయిపోయినాయి. చాలా ఈవెన్ పెద్ద పెద్ద ఖండాలు ఏమంటారు, ఎక్కువ పర్యాటక అంటే ఏమంటారు వాతావరణం, దాంతోపాటు ముఖ్యంగా అడవులు ఉన్నటువంటి ఏరియాలో కూడా పక్షులు కనుమరుగవుతున్నట్టు పరిస్థితి వచ్చింది రకరకాలుగా. ఇక చివరికి ఏం మిగలదు, ఒక మనిషి, ఒక బర్రె, దున్నపోతు, ఓ ఆవు, ఇవే మిగులుతాయి, ఏముండదు ఇక అట్లా. అయితే ఈ కామెంట్ చేస్తారు ఇట్లా పోతున్నాయని వీళ్ళిద్దరు చర్చించుకుంటారు. రాబందులు అంతా పోయినాయట కదా, అంతా మొత్తం రాబందు చనిపోయిందంటే ఈడ మనోడు చెట్టు కింద కూర్చొని ఈ మొండిబారిన చెట్టు కింద, ఎందుకు మొండిబారిందంటే చెట్లు కూడా తట్టుకోలేకపోతున్నాయి, కాలుష్యాన్ని పీల్చలేక, CO2ను కార్బన్ డైఆక్సైడ్ని పీల్చలేక పీల్చలేక అవి కూడా అలసిపోయినాయి, చెట్లు కూడా అలసిపోయినాయి, దాంతో కాలుష్యం పెరిగిపోయింది. ఏమంటారు air quality index AQIలో మొత్తం 300 400 వస్తుంది. అది సుమారు 900కు వస్తే మాత్రం ఇక మనుషులు బతకరు. ఇక అంత పొల్యూషన్ తోటి లంగ్స్ ఖరాబ్ అవుతాయి, గుండెపోట్లు, క్యాన్సర్లు ఇవన్నీ వచ్చేస్తాయి. అంతే. ఇక ఇవే కాదు, మనుషులే కాదు జంతువులకు కూడా. అందుకనే గొర్రెలకు, బర్రెలకు, మేకలకు అన్నిటికీ రకరకాల వింత వింత జబ్బులు వస్తున్నాయి అన్నట్టు. అట్లా అయితే వీళ్ళు అనుకుంటుంటే రాబందులు కనుమరుగైనా అంటే ఇతను ఈ పెద్ద ఆయన ఏమంటుండంటే ఈ చాలా సింపుల్గా, ఇక మీరు ఉన్నాక వాటికి పని లేకుండా పోయిందట సార్, మొత్తం మీరే రాబందు లెక్క తింటుంటారు. ఏదైనా ల్యాండ్ కావచ్చు, లంచాలు, అవినీతి అంతా మీరే దంచుతురు కాబట్టి ఇక వాటితో పనే ఉంది, అవి కూడా జాలు లేకుండా పోయినాయి అనే కాడికి ఇది దీనికి వచ్చినట్టు కామెంట్. ఇది ఏ పేపర్లో? ఆంధ్రజ్యోతిలో వచ్చినట్టుగా పేపర్, ఆంధ్రజ్యోతిలో వచ్చినాక కార్టూన్ ఇది. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కార్టూన్ చూద్దాం. వెలుగులో వచ్చిన కార్టూన్. ఇందులో ఏంటంటే ఇండియాలో బాగా పొల్యూషన్ ఉంది. ఇప్పుడు ఎవరెవరు చర్చించుకుంటారు? మిస్టర్ కాదు, వీళ్ళెవరు, వెలుగులో వచ్చిన కార్టూన్. ఇందులో ఏంటంటే ఇండియాలో బాగా పొల్యూషన్ ఉంది బాసు అని విజయ్ మాల్యా ఎవరికి, నీరవ్ మోడీకి చెప్తున్నాడు. ఏ విజయ్లో మన ఇండియాలో విజయ్ మాల్యా అంటున్నాడు, ఇండియాలో మస్తు పొల్యూషన్ ఉంది, నేనైతే పోనబ్బా, నీ ఇష్టం, నువ్వు పోతే పో అంటే నేను కూడా పోను, హెల్త్ బాగాలేదు నాకు, అసలే హెల్త్ బాగాలేదు ఈ మధ్య, నువ్వంటే మంచిగానే ఇంత వేస్తావు పంతావు కానీ నా పరిస్థితి అట్లా లేదు అనే అభిప్రాయానికి వచ్చారు. ఎందుకంటే ఈయన గతంలో కింగ్ ఫిషర్ అనే బీర్లు అవన్నీ ఇక రకరకాల మనోడు మంచి అది కదా. సో అది అట్లా దాంతో విజయ్ మాల్యా నీరవ్ మోడీలు ఎందుకు భారతదేశంలో ఉన్న పొల్యూషన్ గురించి కూడా కామెంట్ చేసుకుంటున్నట్టు వచ్చినట్టు కార్టూన్ ఇది వెలుగులో బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నమస్తే తెలంగాణలో లోకం పోకడ పేరుతోటి మళ్ళీ మొలకెత్తనివ్వను అని వరంగల్ సభలో రేవంత్ రెడ్డి చెప్పిండు. రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా వరంగల్ సభలో ఇది చెప్తే దానికి వీళ్ళు కార్టూన్ వేసారు. ఏది నమస్తే తెలంగాణలో. ఇక వాళ్ళు జనరల్గా ఇదే వేస్తారు కదా, ఇక్కడ కేసీఆర్ బొమ్మ ఉన్నట్టు, దీని ఫోటో ఉన్నట్టు. అంటే ఇక ఇది రేవంత్ రెడ్డి శకం తర్వాత ఎదగదన్నట్టు వేసుకున్నారు కార్టూన్. ఇది కేసీఆర్ శకంలో ఉన్నటువంటి ఒక విధంగా ఇది కేసీఆర్ శకం ఇంతవరకు ఎదిగింది. ఇక ఇక మీదట ఇటు ఎదగదనేది విధంగా కూడా ఉంది. కాకపోతే ఈ ఫిగర్ని ఇట్లా చూపించారు, ఇక్కడ చూపించారు. ఇక ఇక్కడ మొక్క ఇక్కడ ఇట్లా పెరుగుతూ వచ్చింది. ఇది డౌన్ఫాల్ గ్రాఫ్, డౌన్ఫాల్ గ్రాఫ్ అన్నట్టు. చెట్టు మొక్క పైకి పోవట్లేదు, ఇది ఇక కిందికే పెరుగుతుంది. ఇక ఇగురు కూడా పెట్టనీయనని రేవంత్ రెడ్డి మొలకెత్తనివ్వను, ఇగురు పెట్టనీయని అంటున్నారు. వీళ్ళు చూపించుకునేట్టుగా ప్రయత్నం నమస్తే తెలంగాణలో చేశారు. ఏది ఇట్లా చెట్టు ఆల్రెడీ పెరిగింది, పెద్ద వృక్షమైంది, ఇంకా మొలకెత్తకపోవటం ఏందని అంటున్నారు. సో అది అదే ఎవరి భాషలో ఎవరి స్టైల్లో వాళ్ళు అనాలిసిస్ చేసుకోవచ్చు కార్టూన్లు. ఈనాడులో వచ్చిన కార్టూన్ ఏంటంటే పార్టీలో చర్చ జరుగుతుంది. ఏది ఇది సంగతి పేరుతో పార్టీల ఎగ్జిట్ పోల్స్ గురించి నాకు డౌట్గానే ఉంది సార్, గతంలోనూ ఈ సర్వే మనమే గెలుస్తామని చెప్పింది, మరి ఇప్పుడు మాత్రం ఎందుకో డౌట్ వస్తుంది, మనం గెలుస్తామని చెప్తుంది కానీ మరి ఇక నాకు డౌట్ ఉంది, గతంలో కూడా మనమే గెలుస్తామని చెప్పింది, మరి ఈసారి కూడా చెప్పింది, వీళ్ళు చెప్పిరంటే మనకు నెగిటివ్ వస్తుందా ఏమి అనే చర్చ కూడా, వీళ్ళు అటంటే అటు ఇటు ఇటంటే అటు వస్తుంది, ఆ విధంగా ఏమన్నా జరుగుతుందా అన్నట్టుంటే డౌట్ కూడా వ్యక్తం చేశారు. ఆ విధంగా ఈ కార్టూన్ ఉందని చెప్పుకోవచ్చు, బాగుంది అది కూడా. నెక్స్ట్ ఆంధ్రప్రభలో ఎందుకైనా మంచిది, మహారాష్ట్ర జార్ఖండ్లలో ముగిసల ఎన్నికలు ఎగ్జిట్ పోల్స్ అందరి. ఎందుకైనా మంచిది, అసలు ఫలితాలు వచ్చేదాకా జరా ఆగు, అంతొద్దు సార్, ఎగిరి గంతేస్తుండు మనడేగా మా పార్టీ అధికారంలోకి వస్తుంది, మేము గెలుస్తాం అంటూ ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓరి ఆరి ఆగురా జర, నీ ఉబ్బు సల్లగుండా ఆగరాదురా జర, అది వచ్చిందాక రిజల్ట్ వచ్చిందాక ఆగరాదురా భయ్య అని కార్యకర్తలు నాపుతున్నట్టు ఉన్నది కార్టూన్. ఎందుకైనా మంచిది, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్లో ఇప్పటికే మహారాష్ట్రలో కావచ్చు, మహారాష్ట్రలో ఎన్డీఏ ముందుంది. 99% మహారాష్ట్రలో ఎన్డీఏనే అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉంది. జార్ఖండ్ ఎన్నికల్లో కొద్దిగా సస్పెన్స్ ఉంది, అది చూడాలి రిజల్ట్ రోజు. అయితే ఇది వివిధ పేపర్లు వచ్చిన కార్టూన్, ఇందులో బాగుంది. ఇది మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా వచ్చిన కార్టూన్ కూడా చాలా బాగుంది. ఆంధ్రప్రభలో ఔరా ఔరా అనుకుంటూ వస్తుంది అన్నట్టు. సో ఇది వివిధ పేపర్లో వచ్చిన కార్టూన్లు. దాంతోపాటు దిశలో వచ్చిన కార్టూన్ చూద్దాం. మొన్న వరంగల్ సభలో మాట్లాడారు కదా, ఏమన్నాడు రేవంత్ రెడ్డి? రావాయా స్వామి, నువ్వు అసెంబ్లీకి రా, చర్చిద్దాం అని రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఎందుకంటే కేసీఆర్ కరెక్ట్గా 1 ఇయర్కి వద్దామని ఆయన ప్లాన్ చేసుకున్నట్టుంది. ఈయన ఇక ఇంకెప్పుడు వస్తావు, ఇక రా, ఓకే ఆ కరోనా టైంలో పోయి అలబడినట్టు వంతున్నావు, ఇంకెంతకాలం ఇంకా, రావాయా స్వామి, నీతో చర్చించే చాలా ఉంది, అసెంబ్లీకి రా, అసెంబ్లీలో నేను నీతో మాట్లాడే చాలా ఉందని ఈయన తోడలు కొడుతుండు. ఆయన ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేడు, ఆయన ఫామ్ హౌస్ పక్షి, ఆయన వాళ్ళకి వెళ్ళి రావట్లేడు. వస్తాడట కానీ జోక్ ఏంటంటే వస్తాడట కానీ ఆయన గురించి ఏం మాట్లాడొద్దట అని లీడర్లు చెప్తారు. ఎవరికి? ఇటు పీసీసీ అధ్యక్షుడు కావచ్చు, ఇటు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు. ఏం చెప్తారు? వస్తాడట కానీ ఆయన గురించి ఏం మాట్లాడకుండా మాత్రం వస్తాడట అంటుండు. రేవంత్ రెడ్డి ఉంది ధైర్యం ఉంటారా, నీతో చర్చించే చాలా ఉందని ఈయన అంటున్నాడు. ఇక చూడాలి ఇంకా మరి ఇక రేపు అసెంబ్లీకి వస్తే ఎట్లుంటుంది, అసలు వస్తారా, వచ్చేసి అటెండెన్స్ వేసుకొని పోతారా కేసీఆర్ ఏందనేది కూడా చూడాలి. ఎందుకంటే అప్పటి వరకు అరెస్ట్ల పర్వం కూడా కొనసాగుతుంటుంది. కేటీఆర్ అరెస్ట్ అంటున్నారు, దాంతోపాటు ఇంకా చర్చ జరుగుతుంది. చాలా పథకాల మీద రకరకాల అవినీతి వీటికి సంబంధించిన విషయాలు కూడా చర్చలు జరుగుతున్నాయి. అట్లా చూద్దాం. ఇవి ఇవాళ వచ్చినట్టుగా కార్టూన్లు. ఒక కార్టూన్ 1000 పదాలకు సమానం, చాలా బాగుంటుంది.